గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడనిచును. చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడను.
చూపరాని కరుణపై కోపగించకు నీచుడనుచును.
చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడనుచును. చూపరాని కరుణ నాపై కోపగించకు నీ చూడనుచును.
చూపరాని కరుణ నాపై కోపగించకు నీచుడనుచును.
నీ పదాబ్జము నమ్మి తిని చిద్రూపయా నర భూప శ్రీపతి గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
మాధవ గోవింద శ్రీకృష్ణ పాలగలిగున్న నారాయణ.
మానీత సుకుమార మానవంగా వేణు గానారసాస్పద కలితాదరా. మానీత సుకుమార మానవంగా వేణు అనారసాస్పద కలితాదరా. శ్రీనికేతన విమల శాంత నిదాన మానస దానవాంత. శ్రీనికేతన విమల శాంత నిదాన మానస దానవాంతక. శ్రీనికేతన విమల శాంత నిదాన మానవ ఆ శ్రీనికేతన విమల శాంత విధాన మానస దానవాంతక భానుశత సంకాశవర సుజ్ఞాన దీన జనానుమోద గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ. చిన్ని ముద్దులారంగా శ్రీవాసుదేవాయ పన్నా ప్రసన్నాన ప్రాణేశ్వరా. చిన్ని ముద్దులారంగా శ్రీవాసుదేవాయ పన్నా ప్రసన్నాన ప్రాణేశ్వరా. ఎన్ని విధములకైనా మీ కృప కన్నా మిక్కిలి లేదటనుచును. ఎన్ని విధములకైనా మీ కృప కన్నా మిక్కిలి లేదటనుచును. విన్న మరి మరి గన్న సజ్జనులన్న వాక్యములన్నీ జిదముల గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ.
వరలక్ష్మీ నాయక వైకుంఠ సంచార స్థిర భాగ్యదాతన చిత్తాప్రియా. వరలక్ష్మీ నాయక వైకుంఠ సంచార స్థిర భాగ్యదాతన చిత్తాప్రియా. గురుతరాద్భుత చరిత గిరిధర పవన ఆ గురుతరాద్భుత చరిత గిరిధర పర ఆ గురుతరాద్భుత చరిత గిరిధర పరమ పావన భవ్య సుందర గురుతరాద్భుత చరిత గిరిధర పరమ పావన భవ్య సుందర సరసరాకమచెర్ల మందిర స్వామి వెంకటదాస పాలన గోపాల మాధవ గోవింద శ్రీకృష్ణ నా పాలగలిగున్న నారాయణ. హరే రామ రామ రామయ్య రామ రామ పట్టాభి రామ రామ హరే రామ రామ హరే రామ రామ శ్రీనతయ పర దశరథ నందన్ రామ రామ రఘురామ తారక నమ హరే. రారానంద కుమారా నా కోరిన కోరిక ధీరా, రారా నంద కుమారా నా కోరిన కోరిక ధీరా, రారా నంద కుమారా నా కోరిన కోరిక ధీరా. కొంచెం మెల్లగా. రారా నంద కుమారా నా కోరిన కోరిక ధీరా, రారమనవి గై కోర మృక్కెదను రారమనవి గై కోర మృక్కెదను నీరజాక్ష నా నేరములెన్నకు రానంద కుమారా నా నేరములెన్నగ ధీరా రారానంద కుమారా. పలుమరు నీ కథ భా నీ భావం నా భావంబుననున గూడా, పలుమరు నీ కథ బాడా నా భావంబునను గూడా, పలుమరు నీ కథ బాడా. నలిన నయన నా వలన కరుణతో, నలిన నయన నా వలన కరుణతో ఓ వెలయగనండలు గలు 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 రారానంద కుమారా, ఆ కోరిన కోరిక దీరా రారానంద కుమారా. ఘనముగ నిను నే జూడా నీ కథలింపుగనే బాడా, ఘనముగ నిను నే జూడా నీ కథలింపుగనే బాడా. అనయము నీ పదవనజము నమ్మితి హరి అన రామా అనయము నీ పదవనజము నమ్మితి కనికరముడు ఇటు గుణ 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 రారానంద కుమారా, నీ కోరిన కోరిక తీరా రారానంద కుమారా, నా కోరిన కోరిక తీరా రారానంద కుమారా.
కొంచెం.
నిరతము నన్నిటు నేలి నా దురితంబులు బోదోలి, నిరతము నన్నిటు నేలి నా దురితంబులు బోదోలి. సిరిగల రాకమచర్ల స్వామి వై, సిరిగల రాకమచర్ల స్వామి వై, సిరిగల రాకమచర్ల స్వామి వై వర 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 వైభవమున బిర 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 రారానంద కుమారా, ఆ కోరిన కోరిక దీరా రారానంద కుమారా. ఓం నమః శివాయ. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం. ఓం నమః శివాయ. శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే రామనామ వరాననే. ఓం నమః శివాయ. ఎన్ని దినములాయేనయ్యా నిన్ను కన్నుల చూడాక, ఎన్ని దినములాయేనయ్యా నిన్ను కన్నుల చూడాక, ఎన్ని దినములాయేనయ్యా నిన్ను కన్నుల చూడాక. సన్నుతించి పొగడ మంచి, సన్నుతించి పొగడ మంచి సమయము వనగూడక, ఎన్ని దినములాయనయ్యా మిమ్ము కన్నులా చూడక, ఎన్ని దినము లాయనయ్యా మిమ్ము కన్నులా చూడక.
ఎదురు చూచి ఎదురు చూచి ఎటుల దోచాకున్నరా హరి, ఎదురు చూచి ఎదురు చూచి ఎటుల దోచాకున్నరా. నిదుర కంటికి రాకయున్నది, నిదుర కంటికి రాకయున్నది నిన్న నమ్మియున్నరా. ఎన్ని దినము లాయనయ్యా నిన్ను కన్నుల చూడకారమ, చిత్తముప్ప గించి నీదు సేవ చేయుచున్నరా. చిత్తముప్ప గించు నీదు సేవ చేయుచున్నరా. తత్తరంబో జంది మదిలో, తత్తరంబో జంది మదిలో తాళజాలకున్నరా. ఎన్ని దినము లాయనయ్యా నిన్ను కన్నుల చూడక, ఎన్ని దినము లాయనయ్యా మిమ్ము కన్నులా చూడక. రామా గడియలేవా చరములాయే కావవే నన్ను బ్రోవావే, గడియలేవా చరములాయే కావవే నన్ను బ్రోవవే. విడువజాలను నిన్ను మదిలో, విడువజాలను నిన్ను మదిలో వేడుకున్నావే, విడువజాలను నిన్ను మదిలో వేడుకున్నాగా నావే. రామా ఎన్ని దినము లాయనయ్యా నిన్ను కన్నులా చూడక, ఎన్ని దినము లాయనయ్యా మిమ్ము కన్నులా చూడక. సరసరాకా చెర్ల మందిర సరసరాకమా చెర్ల భవన స్వామిని వాడరా, సరసరాకమా చెర్ల భవన స్వామిని వాడరా. ధరణి వెంకట దాస వరద, ధరణి వెంకట దాస వరద దాత వైదయ చూడరా. ఇన్ని దినములాయనయ్యా నిన్ను కన్నులా చూడక, ఎన్ని దినము లాయనయ్యా మిమ్ము కన్నులా చూడక. ఓం నమః శివాయ. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం సిద్ధిర్భవతు మే సదా. పద్మం పత్రి విశాలాక్షి పద్మకేసరివర్ణని నిత్యం పద్మం లయాదేవి సమం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా.
ఓం కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా, కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా, కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా, కదులా నివ్వను ఎంత ఘనము చెప్పినా గాని, కదులా నివ్వను ఎంత ఘనము చెప్పినా గాని, మదిలోన నీవెంతో మదిలోన నీవెంతో మరుగు పెట్టినా గాని, కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా. రామా కోపామురా నివ్వకు నీలో ధర్మ గుణమెందు బోనివ్వకు, కోపామురా నివ్వకు నీలో ధర్మ గుణమెందు బోనివ్వకు, కోపామురా నివ్వకు నీలో ధర్మ గుణమెందు బోనివ్వకు. పాపిష్టి నరుడాను ఓ పాలేను సుమ్మి, పాపిష్టి నరుడాను ఓ పాలేను సుమ్మి, నీ పాదముల సాక్షి నీ పాదముల సాక్షి చేపట్టకను నిన్ను కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా, కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను. మంది చెప్పిన వీణను నాలోనైనా మర్యాదాయిక బూనను, మంది చెప్పిన వీణను నాలో ధర్మ మర్యాదాయిక బూనను, మర్యాదాయిక భూనను. నిందా నొందితి మారి సందేహామికాయేమి, నిందా నొందితి మారి సందేహామికాయేమి, కందర్ప జనక కందర్ప జనక నిన్నైనా నరి కట్టి కదులా నివ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నివ్వను చూడరా.
సీత చెప్పిన వీణను నీలో ద సీత చెప్పిన వీణను నాలో ఒక్క నీతి లేశము భూనను. సీత చెప్పిన వీణను నాలో ఒక్క నీతి లేశము భూనను. రాత్రి బగలొక్క రీతిగా జరిగితే, రాత్రి బగలొక్క రీతిగా జరిగితే, కౌతుకమాయే కౌతుకమాయే రాకమచర్ల సంచార కదులా నువ్వను చూడరా రాఘవ నిన్ను కదులా నువ్వను చూడరా. హరే రామ రామ రామయ రామ రామ పావన నామ నామ పట్టాభిరామ రామ హరే రామ రామ హరే రామ రామ సీనతయా పర దశరథ నందన రామ రామ రఘురమంతరగ నమ హరే.
రామ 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 రామ. ఆడ అయిపోయింది, జీరో అయింది.
ఓం నమ శివాయ.
ఎవరు రాలే.
మేడి పండు చూడు మేలిమయ్యుండును, పుట్ట విప్పి చూడు పురుగులుండు, పిరికివాని మదిని బింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమా. ఓం నమ శివాయ. నీకన్నా ఘనులెవ్వారయ్యా. మెల్లబడి ఇట్లా. ఓం నీక నీక రామా నీకన్నా ఘనులెవ్వారయ్యా, అట్లుగాకున్నా నన్ను బ్రోవావయ్యా. నీకన్నా ఘనులెవ్వారయ్యా, అట్లుగాకున్నా నన్ను బ్రోవావయ్యా. శ్రీకాంతనాదాని చిత్తముందున యాది, శ్రీకాంతనాదాని చిత్తముందున యాది, రాకున్నదాయే మురాలించి పలికితే, రాకున్నదాయే మురాలించి పలికితే, నీకభీష్టము కలుగుటెన్నటికో నా ప్రాప్తి వశమున ప్రాకటంబుగ బలుకుటెన్నటికో, నీకభీష్టము కలుగుటెన్నటికో నా ప్రాప్త వశమున ప్రాకటంబుగ బలుకుటెన్నటికో.
ఒకవేళకైనను లోకమందున నీదు భక్తుల లోపలను నన్ను చేసు సుజనాని సుజనానీకములు దీవింపుచుండక నీ కరాబ్జము శోకజాయక నీ కన్నా ఘనులెవ్వరయ్యా అట్లుగాకున్నా నను బ్రోవా వయ్యా. రామా సర్వజ్ఞుడను మాట నమ్మి నిన్ను సన్నితు చేసితి సుమ్మి. సర్వజ్ఞుడను మాట నమ్మి నిన్ను సన్నుతి చేసితి సుమ్మి. నిర్వాహింతు వట్టి నెపములెన్నిచు మెల్లగొడరా నిర్వాహింతు సైడ్ కొట్టిలా నిర్వాహింతు వట్టి నెపములెన్నిచు నన్ను నిర్వాహింతువు వట్టి నెపములెన్నచు నన్ను గరువాపారుండాని గరువాపారుండాని కపటము తలతువో గరువాపారుండాని కపటము తలతు సర్వలక్షణ శాంత సంపన్న నీ దాస దాసుని సమ్మతంబుగ ప్రోవగదవన్నా. సర్వరక్షణ శాంత సంపన్న నీ దాస దాసుని సమ్మతంబుగ ప్రోవగదవన్నా. వర సుప్రసన్న వర సుప్రసన్న సర్వహిమకర వదన శ్రీకర పద్మనయన ముకుంద హరి సకలోర్వి పాలక దేవ రవి శశిలోచన శ్రిత పారిజాత నీ కన్నా ఘనులెవ్వా అయ్యా అట్లుగాకున్నా నను బ్రోవా అయ్యా. ఆ రామా శరణంటి మనవి చేకొనవే వట్టి నరులా వేడగా లేదు వినవే. రామా శరణంటి మనవి చేకొనవే వట్టి నరులా వేడగా లేదు వినవే. హరమారాశాయక త్వరగా సేవకులను హరమారాశాయగా త్వరగా సేవకులను పరగా బ్రోచెదానాని పరగా బ్రోచెదానాని బిరుదు పూనిన వాట పరగనా ఎడగలుగకున్నదో.
రామ పరగన ఎడగలగకున్నాదో నీ వాడనైతే ప్రాప్తమైనను బాయకున్నాదో. పరగన ఎడగలగకున్నాదో నీ వాడనైతే ప్రాప్తమైనను బాయకున్నాదో. ఎరగ జెప్పగ ఆ ఎరగ జెప్పవే జాగుశాయక ఇందిరాధిప నీకు మృక్కెద సరసరాకమచర్ల మందిర స్వామి వెంకటదాస పాలన మా నీ కన్నా ఘనులెవ్వారయ్యా. అట్లు కాకున్నా నను బ్రోవావయ్యా. హరే రామ రామ రామయ రామ రామ ఓ రమంతరక నమ హరే.